Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ మజ్జిగ చారు. చాలా సింపుల్ అండి. ఐదే ఐదు నిమిషాల్లో మనము మజ్జిగ చారుని ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్లో కమ్మగా చాలా చాలా బాగుంటుంది. ప్రతిరోజు పెరుగన్నం కాకుండా అప్పుడప్పుడు ఇలా మజ్జిగ చారు చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్లీ సమ్మర్లో తప్పనిసరిగా చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మజ్జిగ చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. మజ్జిగ చారుకి ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని పెరుగునంత వేసేసుకుందాం. ఒక్క నిమిషం పాటు అలా మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేసామంటే మజ్జిగ పలుకులు లేకుండా థిక్గా వచ్చేస్తాయి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని మజ్జిగనంతా ఒక గిన్నెలో వేసేసుకుందాం. నేను ఎక్కువ వాటర్ కలపడం లేదండి, కొద్దిగా వాటర్ వేస్తున్నాను. మజ్జిగ చిక్కగా ఉన్నాయంటే మజ్జిగ చారు కమ్మగా ఉంటుందండి. ఒక నాలుగైదు పచ్చిమిర్చిని రెండుగా కట్ చేసి మిక్సీ జార్లో వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్టు పచ్చిమిర్చిని తీసుకోవచ్చు. ఒక ఇంచి అల్లాన్ని పైన స్కిన్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. పచ్చిమిర్చి మిశ్రమాన్ని మజ్జిగలో కలిపేసుకుందాం. బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలను వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళను కూడా వేసేసుకోవాలి. ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ ఫ్లేవర్ మజ్జిగ చారులో చాలా చాలా బాగుంటుంది. ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసేసుకుందాం. ఉల్లిపాయలు మరీ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిసేపు అలా వేయించుకుంటే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకుందాం. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ పోపునంతా మజ్జిగలో కలిపేసుకుందాం. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసి వేసేసుకోవాలి. కమ్మనైన మజ్జిగ చారు మనకు రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదండి. ఐదే ఐదు నిమిషాల్లో మనము కమ్మనైన మజ్జిగ చారుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మజ్జిగ చారుని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.